చూడండి, మిలమిలా మెరిసే పెన్నం అండి. చపాతీ పెన్నం అయితే ఇలా అయితే క్లీన్ అయితే చేసేసుకోవాలి. చూడండి, మిలమిలా అయితే మెరిసేలా చేసుకున్నాను. ఇదైతే ప్రాసెస్ ఎలా చేయాలో ప్రాసెస్లో. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మా ఛానల్ మీ సపోర్ట్ వల్ల మరింత ముందుకైతే వెళ్తుందండి. ఇవాళ అయితే వీడియో ఏంటంటే పెన్నం అండి, పెన్నం cleaning. ఇక్కడైతే చాలా రోజులైంది ఇదైతే క్లీన్ చేసుకోలేదండి. యూట్యూబ్లో అయితే చూసి ట్రై చేస్తున్నాను ఎలా చేయాలో అనేది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. పెన్నం అయితే మొత్తం అడుగంటింది ఇక్కడంతా, చాలా రోజులైంది. ఇప్పుడు దీన్ని ఎలా క్లీన్ చేస్తానంటే ఉప్పు అలానే ఒక్క నిమ్మకాయ అండి. చాలా సింపుల్గా క్లీన్ అయితే చేసుకోవచ్చండి. యూట్యూబ్లో అయితే చూసి ట్రై చేస్తున్నాను, ఎంతవరకు కరెక్టో ఇప్పుడైతే చూసేద్దాం. అయితే ఫస్ట్ అయితే ఆన్ చేస్తున్నా అండి. తర్వాత పెన్నం అయితే పెట్టేస్తున్నాను. దీని మీద దోశ చేసుకోవచ్చు, చపాతీ కూడా కాల్చుకోవచ్చు అండి. మామూలుగా అయితే ఇది చపాతీ పెన్నము, దీని మీద దోశలు కూడా వచ్చేస్తాయి. ఇక్కడంతా అడుగు అంటింది, చూసేద్దాం అనేసి ఇవాళ అయితే చేస్తున్నా ఈ వీడియో. పెన్నం అయితే కొద్దిగా హీట్ ఎక్కాలండి. పెన్నం అయితే హీట్ అయ్యేలోపు నిమ్మకాయ అయితే కట్ చేద్దామండి. ఒక 2 పీసులు ఇలా చేసేసుకోవాలి, చేసి పక్కన పెట్టుకోవాలి. అలానే ఉప్పు కూడా రెడీగా పెట్టేసుకున్నాను. కొద్ది కొద్దిగా సాల్ట్ అయితే వేస్తూ ఉండాలండి. చూడండి, మొత్తం ఎక్కడైతే బ్లాక్గా అనిపిస్తుందో అక్కడంతా ఈ ఉప్పు వేసేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం అడుగులకైతే ఎక్కువ అయిందండి. ఇలా అయితే మొత్తం అయితే స్ప్రెడ్ చేసేసుకోవాలి. మొత్తం అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. ఒట్టి నిమ్మకాయ ఉప్పుతోనే ఇప్పుడైతే మనమైతే ఇది క్లీన్ చేసేసుకుందాము. చూడండి, చూడండి చూడండి, ఇలా గీక్తేనే అప్పుడే వచ్చేస్తుంది. అందుకే కొద్దిగా బాగా వేడవ్వాలి. పెన్నం అయితే హీట్ ఎక్కితే అప్పుడు మనకు త్వరగా అయితే ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఇలా అయితే ప్రెస్ చేసేసుకొని ఇలా పెట్టుకొని మొత్తం రుద్దాలి. చూడండి, దీంట్లో ఉండే మొత్తం వైట్గా మారిపోతుంది చూసారా. ఇలా మొత్తం అయితే ఇలానే చేసుకోవాలండి. చూడండి, పెన్నం అయితే నీట్గా క్లీన్ అయిపోతుంది, బ్లాక్ బ్లాక్గా వచ్చేస్తుంది చూడండి. అప్పుడైతే త్వరగా అయితే వచ్చేస్తుంది ఈ నిమ్మ ఉప్పు అలానే సాల్ట్కి. చూడండి, అప్పుడే కలర్ అయితే చేంజ్ అయింది చూడండి. సన్న ఇలా అంటుంటేనే అప్పుడే మనకు కింద అనేది వైట్ కలర్లో మొత్తం అయితే పెన్నం అయితే క్లీన్ అవుతుంది. చూడండి, ఇలా క్లీన్. చూడండి, పెన్నం అయితే ఏ కలర్లో వచ్చేస్తుందో చూసేసుకోండి మీరే. మొత్తం అయితే క్లీన్ చేయాలంటే ఇంత ప్రాసెస్ ఉంది చూడండి. ఒక్క నిమ్మకాయ ఉప్పుతోనే తెలతల మెరిసేలా చేసుకోవచ్చు. ఎక్కువ టైం అయితే పట్టదండి. చూడండి, కొద్దిగా చల్లారకైతే ఇంకా బాగా వస్తుంది. ఇప్పుడైతే చల్లగా అయ్యాక అయితే చూపిస్తామండి. వేడిగా ఉన్నప్పుడే కొద్ది కొద్దిగా ఇట్లా క్లీన్ చేసుకోవచ్చు అండి. వైట్గా అయింది ఇక్కడ అక్కడక్కడ. ఇప్పుడైతే ఒక గ్లాస్ అయితే తీసుకున్నా అండి. దీని ద్వారా ఇట్లా గట్టిగా అనేస్తే మొత్తం అయితే చూడండి ఎంత డస్ట్ అయితే వచ్చేసిందో. చూడండి, మొత్తం ఎంత కచరా అయితే వచ్చేసిందో. దీనికి ఉండే మొత్తం క్లీన్ కావాలంటే బ్యూటిఫుల్. చూడండి, ఇలా చూడండి, ఇలా ఇలా అనుకుంటే పోవడం లేదు. చూడండి, మొత్తానికైతే క్లీన్ చేసేసాము. ఇంకా కొద్దిగా అయితే ఉంది, అయితే తీస్తే అయితే పోతుంది. ఇలా అన్నామంటే మొత్తగా తల తల మెరిసే కొత్తదిలా తయారవుతుంది. చూడండి, పెన్నం అయితే ఈ రకం అయితే అయిపోయింది.
చూడండి, పెన్నం అయితే క్లీన్ అయిపోయింది. దోశ ప్యాన్ అయితే ఎలా అయితే క్లీన్ చేయాలో అయితే చూపిస్తున్నాను. చూడండి, చపాతీ పెన్నం అయితే ఎంత క్లీన్ అయిందో. ఇది ఎలా క్లీన్ చేయాలో ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. చూడండి ఎంత క్లీన్ అయిందో. చూడండి, మొత్తం తెల్లగా మెరిసేలా అయితే చేసేసాను. చపాతీ పెన్నం అయితే రెడీ. చూసారా ఎంత క్లీన్గా 95% అయిందండి. ఇక్కడ కొద్దిగా ఎక్కువగా ఉంది. ఒక్కసారి చేసామంటే మొత్తం అయిపోతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నిమ్మకాయ, ఉప్పు ఇంట్లో ఉండే వాటితోనే ఇలా శుభ్రం అయితే చేసుకోవచ్చు అండి. చాలా క్లీన్గా చేసుకున్నా కదా. చివరి దాకా చూసైతే మాకు సపోర్ట్ చేయండి. Bye friends, thanks for watching.